మీరు మ్యాప్లో చూసే ఉంటారు కదా, చాలా ఏరోప్లేన్స్ పురుగుల్లా తిరుగుతుంటాయి. అండ్ అలాగే సముద్రంలో కూడా వేల కొద్ది షిప్స్ తిరుగుతుంటాయి. ఈ రూట్ ఉంది కదా, ఇది Indian Ocean మీదుగా వెళ్ళే రూటు. ఇది ప్రపంచం మొత్తం ట్రేడింగ్ కి ఒక బ్యాక్ బోన్. ఎందుకంటే ప్రపంచం మొత్తంలో 40% ట్రేడింగ్ ఇక్కడ నుంచే జరుగుతుంది. అంటే Indian Ocean చాలా పవర్ఫుల్. లీగల్ గా చూసుకుంటే 22 కిలోమీటర్ల సముద్రం మార్గం మాత్రమే ఆ దేశం యొక్క కంట్రోల్లో ఉంటుంది. బట్ మొత్తం సముద్రం ఇండియా నుంచి అంటార్కిటికా వరకు అంత పెద్ద మహాసముద్రానికి మన ఇండియా పేరు ఎలా వచ్చింది అంటే, కొన్ని వేల సంవత్సరాలుగా ప్రపంచం మీద మన ఇండియా యొక్క ప్రభావం చాలానే ఉంది. 2000 సంవత్సరాల క్రితం ప్రపంచ దేశాలు మన ఇండియాని ఎలా చూసిండేవో తెలుసా? ఇండియా అంటే business, cotton export, masala export, ఇలా వేల రకాల వస్తువులు ఎక్స్పోర్ట్ అయ్యేవి ఇండియా నుంచి. గ్రీక్ వాళ్ళు కూడా ఈ ఓషన్ ని ఇండిగో ఓషనర్స్ అని పిలిచేవారు. అండ్ చాలా దేశాలు కూడా ఓషన్స్ బిలో ఇండియా అని పిలిచేవారు. తర్వాత అది మెల్లమెల్లగా the Indian Ocean అయింది. ప్రపంచంలో ఏ దేశం పేరు కూడా మహాసముద్రానికి పెట్టలేరు. ఓన్లీ మన ఇండియా పేరే మహాసముద్రానికి పెట్టారు.